వైసీపీ గుంటూరు జిల్లా అధ్యక్షులు మందపాటి శేషగిరిరావు మాజీ మంత్రి డొక్కాపై చేసిన వ్యాఖ్యలను N.D.A కూటమి నేతలు తీవ్రంగా ఖండించారు. అరండల్పేటలో సోమవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కూటమి దళిత నాయకులు మానుకొండ శివప్రసాద్, మేడిద బాబురావు, దర్శనపు శ్రీనివాస్ మాట్లాడారు. మందపాటి శేషగిరిరావు రాజకీయ విమర్శలు చేయడం వస్తే చేయాలి, కానీ వ్యక్తిగత విమర్శలు చేయడం సమంజసం కాదని మండిపడ్డారు. శేషగిరిరావు పదవిని నాలుగు రోజుల్లో జగన్ పీకేస్తారని, ఇదే ధోరణిని మున్ముందు కూడా అవలంబిస్తే శేషగిరిరావు ఇబ్బందులు పడవలసి ఉంటుందని వారు హెచ్చరించారు.
ఈరోజు ఈ ప్రెస్ మీట్ యొక్క ఎందుకంటే వైఎస్ఆర్సిపి జిల్లా అధ్యక్షులు మందపాటి శేషగిరి గారు మాజీ మంత్రివర్యులు డొక్కా మాణిక్ వరప్రసాద్ గారి మీద తీవ్రమైన విమర్శలు చేయటం జరిగింది. ప్రజాస్వామ్యంలో ఏ పార్టీలైనా ఎక్కడైనా ఉండొచ్చు. డెమోక్రసీలో ఆయన ఒక పార్టీలోకి వెళ్ళినాక ఆ పార్టీలో జరిగేది ఇవన్నీ కూడా విమర్శ చేయొచ్చు. దానికి శేషగిరి గారు మొట్టమొదటిసారి అసలు నువ్వు ఏ పార్టీలో ఉండవు, ఏ పార్టీ నుంచి వచ్చే శేషగిరి తెలుసుకోవాలి. శేషగిరి ఉద్యోగానికి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీ టికెట్ కోసం ట్రై చేసింది శేషగిరి గారు. ఇప్పుడు వైఎస్ఆర్సీపీలోకి వచ్చాడు. నువ్వు కూడా రెండు మూడు పార్టీలు మారావు. వ్యక్తిగతంగా వెళ్ళకూడదు. ఏదన్నా ఉంటే సబ్జెక్ట్ ప్రకారంగా పార్టీ ప్రకారంగా మాట్లాడాలి. గత రెండు రోజుల నుంచి మాజీ మంత్రివర్యులు డొక్కా మాణిక్ వరప్రసాద్ గారు తెలుగుదేశంలో ఎలక్షన్ బిఫోర్ జాయిన్ అయ్యారు కాబట్టి ఆ పార్టీ గురించి మాట్లాడుతూ ఉంటారు. ఏమన్నాడు ఆయన? ఏదో ఒక నెల రోజులకే ఇక్కడ ఏదో అంతా అయిపోయి ఢిల్లీ వెళ్ళి ఏదో ధర్నా చేసాడో దానివల్ల ఉపయోగం లేదన్నాడు. రెండోదిగా మరి ఏదైతే ఈ యొక్క పథకాలు ఉన్నాయో ఆయన పేరు పెట్టుకున్నాడు జగన్మోహన్ రెడ్డి, ఆయన పేరు పెట్టుకున్నాడు అన్నీ జగన్ పేరు ఇది. లోకేష్ బాబు గారు అట్లా కాకుండా ఆయన అబ్దుల్ కలాం గారి పేరు కానీ, తర్వాత డొక్కా సీతమ్మ గారు, ఇంకా చాలామంది దేశం కోసం స్వతంత్ర సమయోధులు చాలా సాక్రిఫై కలిగిన వాళ్ళు పేర్లు పెట్టుకున్నాడు. ఇది చాలా ఇదని మాట్లాడాడు. దానిని స్వాగతించాలి వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షుడు కూడా. అట్లా కాకుండా వ్యక్తిగతంగా విమర్శ చేయటం అనేది కరెక్ట్ కాదు. పెద్దలు వరప్రసాద్ గారు రెండు వేల నాలుగులో పోటీ చేసినాక, రెండు వేల నాలుగులో తాడికొండ నియోజకవర్గం నుంచి పోటీ చేసినాక ఇప్పుడు వరకు ఆయన దళితుల గురించి, దళిత సమస్యల గురించి అనేకమైన పోరాటాలు చేసిన వ్యక్తి. బిఫోర్ రాజకీయం రాకముందైనా రాజకీయాలకు వచ్చినాకైనా ఆయన ఎప్పుడు కూడా పేదల గురించి, ఒక దళితులే కాదు పేదల గురించి, పేదల యొక్క అభ్యున్నత గురించి రోజు కూడా పరితపించే వ్యక్తి మాణిక్ వరప్రసాద్ గారు అని కూడా ఈ సందర్భంగా మనం తెలుసుకోవాలి.
ఈరోజు ఆ సోదరుడు సుప్రసాద్ గారు చెప్పారు, ఇది వాస్తవం. దాన్ని కూడా నేను ఏకోపిస్తూ, ముఖ్యంగా మా సోదరుడు మందపాటి శేషగిరిరావు గారు చాలా ఇదిగా మాట్లాడాడు, దారుణంగా. దానివల్ల ఆయనకు వచ్చేది ఏం లేదు. ఇప్పుడు ముఖ్యమంత్రిని విమర్శించాడని, సజ్జల రామకృష్ణ గారు రామకృష్ణారెడ్డి గారిని విమర్శించాడనేది నువ్వు బాధపడటం అనేది సమాజంలో చాలామంది సేదరించుకుంటున్నారు, అది కరెక్ట్ కాదు. మీ కమ్యూనిటీలో కానీ సామాజిక వర్గంలో కానీ లేదా ఇంకో రకంగా విమర్శించి వాళ్ళు ఏదైనా ఇబ్బంది పెట్టుంటే అప్పుడు మీరు దాని మీద మీరు రియాక్ట్ కావచ్చు. ఇప్పుడు గత ప్రభుత్వం డాక్టర్ సుధాకర్ గారిని విమర్శించినప్పుడు మీరు ఏదైనా నోరు పెదిపితే బాగుండేది, పట్టించుకోలేదు. అనంతబాబు ఎమ్మెల్సీ గారు చంపేసి కారులో తీసుకొచ్చి ఇంట్లో పడితే పట్టించుకోలేదు. అవి పట్టించుకోండి అయ్యా, మనందరం కలిసి ఉందాం. అవి వదిలేసి డొక్కా గారు చేరారు, లేదా ఇంకొకరు చేరారు, ఆయన ఇట్టన్నాడు, మీకెందుకు అసలుకి? కలిసి ఉందాం, ఏదో రండి, ఇందాక మా సోదరుడు చెప్పారు, రండి కలవండి. ప్రభుత్వాలు ఇప్పుడు ఎల్లకాలం ఒక ప్రభుత్వం ఉండదు. పరిస్థితి ఇవాళ మేము స్టడీ చేస్తే అంబేద్కర్ విదేశ విద్యా నిధి అనే పథకం మీద జగన్ విద్య ఇంకంతకంటే దారుణం ఏమనుందా? సప్లాన్ మొత్తం ఎదిరిపోయి అయిపోయి అందరూ కూడా ఎస్సీ ఎస్టీ దానిలో సప్లాన్ తెచ్చే దానిలో మాణిక్య ప్రసాద్ కమిటీ మెంబరు. జే మన మన తెలంగాణలో అప్పుడు గీతారెడ్డి గారు కానీ, నరసింహ గారు కానీ, రాజీనామా మన మన డొక్కా గారు వీళ్ళందరూ మెంబర్స్. అప్పుడు వాళ్ళందరూ కూర్చొని కమ్యూనిటీకి ఏం ఉపయోగపడితే అది చేసి రాష్ట్రాలు మొత్తం తిరిగి స్టడీ చేసి ప్రజలకు ఏం ఉపయోగపడాలో ఈ దళితులు కానీ ఎస్సీ ఎస్టీ కానీ అలా చేసినటువంటి వ్యక్తులు, అనుభవం ఉన్నటువంటి వాళ్ళు. సరే నీకేదో వాళ్ళు ఏదో చెప్తే చేసావు, ఇక వాళ్ళు చెప్పింది చేయొద్దని మా మనవి. భవిష్యత్తులో అందరం కలిసి ఉండాలని మా విన్నపం.